మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు మృతి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత బిరుదు రాజమల్లు సోమవారం తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. 20 రోజులుగా ఊపిరితిత్తుల సమస్య బాధపడుతూ మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన ఆదివారమే హైదరాబాద్లోని నివాసానికి చేరుకున్నారన్నమాట. సోమవారం వేకువజామున 5 గంటలకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కుమారుడు అనిల్ సిపిఆర్ చేసినా కూడా ఫలితం దక్కలేదు. రాజమల్లు పార్థివ దేహాన్ని ఆయన స్వస్థలం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు అయితే తరలించారు. 1981లో సుల్తానాబాద్ సర్పంచ్గా గెలుపొందిన ఆయన తర్వాత కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. 1994లో తెదేపా నుంచి పెద్దపల్లి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెదేపా, ప్రజారాజ్యం, కాంగ్రెస్ భారాసాల్లో ఇక్కడ పనిచేసిన ఆయన అసెంబ్లీ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ఆయనకు భార్య సుశీల, నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రాజమల్లు మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సంతాపం వ్యక్తం చేశారు. సో ఆయన మృతి పార్టీకి అంటే తీరని లోటు అని చెప్పేసి వారు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.